రాజధాని నిర్మాణం కోసం 9 ఏళ్ల క్రితం భూములు ఇచ్చిన రైతులకు ప్రతి ఏటా వచ్చే వార్షిక కౌలు కూడా జగన్ రెడ్డి సర్కారు ఇవ్వడం లేదు. అన్ని ఒప్పందాలను ఉల్లంఘించారు. చివరికి కౌలు కూడా ఇవ్వడం లేదు. 2016 నుంచి 2019 వరకు ఏటా ఏప్రిల్ నుంచి మే చివరిలోగా వార్షిక కౌలు సొమ్ము రైతుల ఖాతాలో జమ అయ్యేది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వార్షిక కౌలు జమ కావడం కాలేదు. కోర్టును ఎవరైతే ఆశ్రయిస్తున్న వారికి మాత్రమే న్యాయమూర్తి ఆగ్రహిస్తారని తెలిసినప్పుడు చెల్లిస్తున్నారు. మిగిలిన వారికి ఇవ్వడం లేదు. రాజధాని నిర్మాణ నిమిత్తం 2015లో సిఆర్డీఏకి భూములు అప్పగించిన 22,736 మంది రైతులకు 10 ఏళ్ల పాటు ఏటా 10% పెంచేలా అప్పటి tdp ప్రభుత్వం రాజధాని రైతులకు కౌలు సాయం ప్రకటించింది. మెట్ట భూములను ఎకరాకు 30,000, 3 పంటలు పండే జరీబు భూముల రైతులకు ఎకరాకు 50,000 కౌలు అప్పటి tdp ప్రభుత్వం నిర్ధారించింది. ఈ మొత్తంపై ఏటా 10% సొమ్ము పెంచి రైతుల ఖాతాలో జమ అయ్యేలా గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఒప్పందాన్ని ప్రభుత్వం ఉల్లంఘించింది. కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన వారికి మాత్రమే 2021 నుంచి ఏటా రైతులకు కౌలు సాయం అందిస్తున్నారు. ఈ ఏడాది మేలో ఇవ్వాల్సిన కౌలు సొమ్ము ఇంతవరకు రైతుల ఖాతాలో జమ కాలేదు. గత 2 ఏళ్లుగా అసైన్డ్ రైతులకు కూడా కౌలు పరిహారం నిలిచిపోయింది. 29 గ్రామాల్లో 3,000 మంది అసైన్డ్ రైతులు ఉన్నారు. వీరి భూములు కూడా రాజధానికి తీసుకున్నారు. అసైన్డ్ భూముల అప్పగింతలో అక్రమాలు జరిగాయని సిఐడి అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తు పెండింగ్లో ఉండటంతో 3,000 మంది అసైన్డ్ రైతులకు కౌలు పరిహారం నిలిపివేశారు. ఏ భూమి వివాదంలో ఉంటే ఆ భూమికి పరిహారం నిలిపివేయాలని, అందరికీ నిలిపివేయడం సరికాదని ఆ పైన రైతులు గత 2 ఏళ్లుగా ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అయితే దీని మీద కోర్టులో కేసు వేసిన అమరావతి రైతులకు గుడ్ న్యూస్ అందిందని సమాచారం వస్తోంది. ఎవరికి పరిహారం పెండింగ్లో ఉందో వారందరికీ వెంటనే చెల్లించాలని కోర్టు ఉత్తర్వులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే కక్ష సాధింపు ధోరణిలో ఉన్న ప్రభుత్వము ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందన్నది చూడాలి.